ఆది సాయి కుమార్ హీరోగా నటించిన శంబాల మూవీకి అద్భుతమైన టాక్ వచ్చింది. మౌత్ టాక్ కూడా తోడవడంతో Shambhala movie blockbuster success అందుకుంది. డిసెంబర్ 25న విడుదలైన శంబాల మూవీ వసూళ్ల పరంగా దూసుకెళ్తోంది. ఈ సందర్భంగా Shambhala movie thank you meet నిర్వహించారు మేకర్స్.
నేను last one week actual out of town పోతే అన్ని సినిమాలు ఫాలో చేస్తూ ఉన్నాను, ఏది ఎలా ఉంది ఎలా ఉంది అని. దాంట్లో శంబాలకు 100% మార్క్స్ పడడం, మంచి అప్రిషియేషన్ రావడం, అలాగే సక్సెస్ఫుల్గా నిలబడడం హ్యాపీ థింగ్. ఎందుకంటే ఆదికి 25th film అంట. సో 25th film success రావడం అనేది is a good thing. పోతే కమ్బ్యాక్ కమ్బ్యాక్ అంటున్నావు, ఆయన సీనియర్ కాదు ఇంకా జూనియర్. సీనియర్స్ సక్సెస్లో వెనకబడి వచ్చినప్పుడు వాళ్ళని కమ్బ్యాక్ అనాలి. సో కరెక్షన్ చేసుకోండి అది, ఎందుకంటే ఇంకా చాలా ఉంది, ఇంకా 40 ఏళ్ళు పనిచేస్తాడు.
Noted, sir.
అలా నాన్న 50 ఏళ్ళు కంప్లీట్ చేశాడు, అది ఇంకా మినిమం 40 years complete చేయాలి.
This is just beginning.
సో బొమ్మరిల్లు సినిమా తీసినప్పుడు ఇప్పటికీ నన్ను నాకు రవి విజిల్ కొడుతున్నాడు. సో బొమ్మరిల్లు ఫాదర్ గురించి తీశారు అని చాలా ఫ్యామిలీస్లో 20 years back తీసిన సినిమా చాలా చేంజెస్ తీసుకొచ్చింది. నిజంగా బొమ్మరిల్లు 2 తీయాల్సి వస్తే సాయి కుమార్ గారు ఆది వాళ్ళ స్టోరీ పెట్టి తీయాలి. అంటే ఒక్క కొడుకు గురించి, కొడుకు సక్సెస్ గురించి ఒక తండ్రి పడే తపన అది మామూలుది కాదు. సో దానికే సాయి కుమార్ గారు అంటే బ్యాక్ బోన్. అంటే కొడుకు యాక్ట్ చేస్తే ఆ సినిమాలో పనిచేసిన మీ అందరికీ బ్యాక్ బోన్ అయ్యాడు, కొడుకు ఒక్కడికి కాదు, సో హోల్ సినిమాకి. సో తనకున్న relations, is a nice man, అందరితో బాగుంటాడు. సాధారణంగా ఇండస్ట్రీలో అందరితో బాగుండడం కుదరదు, బట్ సాయి కుమార్ గారికి ఒక్కడికి చెల్లింది, అందరితో బాగుంటారు, అందరికీ ఈజీగా యాక్సెస్ ఉంటుంది. సో అలాగే నాకు మార్నింగ్ చూస్తే బ్రేక్ఫాస్ట్ చేస్తున్న టింగ్ మని మెసేజ్ వచ్చింది. సో అన్నీ నేను ప్రోమో, ఇది లాంగ్ బ్యాక్ దీని ప్రోమో ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు సాయి కుమార్ గారు పంపించినప్పుడు చూసినప్పుడే చెప్పా, all the best, is looking good అని. సో అలాగే సినిమా కూడా బాగా అయ్యి సక్సెస్ అయినందుకు మీ అందరికీ thank you.
Dil Raju గారికి చాలా thanks. ఆయన రావడం అండ్ బ్లెస్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. టీం అంతా కూడా చాలా హ్యాపీ, అర్థమైపోతుంది. So thank you sir, thank you so much for coming and thanks అండి. సినిమా నిజంగా చాలా కాంపిటీషన్తో రిలీజ్ అయింది అండ్ అంత కాంపిటీషన్లో రిలీజ్ అయ్యి కూడా సినిమా స్టాండ్ అయ్యి సెకండ్ వీక్ ఎంటర్ అయ్యి సెకండ్ వీక్ కూడా కొన్ని థియేటర్స్ పెరిగి it's doing very good and thank you so much. ఆడియన్స్కి చాలా thanks, ఎందుకంటే మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. You supported, you gave us the love. మీ అందరికీ జెన్యున్గా సినిమా నచ్చి మౌత్ టాక్తో ముందుకు తీసుకెళ్లారు. సో మీ అందరికీ చాలా thanks. And yeah, ఇంకా ఆల్రెడీ నేను సక్సెస్ మీట్లో మాట్లాడేశాను కాబట్టి సో thank you. And ఇంకా మీట్ తప్పకుండా మంచి ఫిలిమ్స్ చేస్తాను, బాగా ప్లాన్ చేసుకుంటాను. And my best wishes to Sankranti films అండి. అన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, అవి కూడా అన్ని బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆడియన్స్ ప్రూవ్డ్ that అండి. లైక్ గుడ్ సినిమా వస్తే, గుడ్ కంటెంట్ వస్తే they will make it successful. ఈరోజు ఆడియన్స్ అంటే మనం ఆడియన్స్ దగ్గరికి సినిమా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ వర్డ్ ఆఫ్ మౌత్తో కంటిన్యూస్ 11 డేస్ కొన్ని థియేటర్స్ హౌస్ఫుల్స్ ఉన్నాయండి. Continuous 11 days night shows continuous అండి. అండ్ we think విమల్లో will be getting the highest share అనుకుంటున్నామండి. ఎప్పుడు పోయినా విమల్కి ఎక్కడికి వెళ్దాం థియేటర్కి అని మాట్లాడుకోగానే విమల్ హౌస్ఫుల్ సార్ వెళ్దాం సార్, విమల్ హౌస్ఫుల్ సార్ వెళ్దాం సార్ అని. సో కంటిన్యూస్ అండి ఏఎంబి విమల్ ఇవన్నీ కూడా చాలా thank you for that. And అందరి పేర్లు చెప్పలేనండి, పేరు పేరున మా టెక్నికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా యాక్టర్స్ కావచ్చు, ఎవ్రీ వన్ అందరికీ చాలా thank you అండి. మొన్న మాది ఒక పార్టీ జరిగిందండి. పార్టీలో అందరూ వచ్చి నాకేం చెప్తున్నారంటే, సార్ మీరు చాలామందికి లైఫ్ ఇచ్చారు ఈ ప్రాజెక్ట్తో, చాలామందికి లైఫ్ ఇచ్చారు ఈ ప్రాజెక్ట్తో అని చెప్పి అంటున్నారు. కానీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే అండి, ఇంక్లూడింగ్ మీ లైఫ్ ఇచ్చింది రాజశేఖర్ గారు, మహీధర్ గారు. వితౌట్ దెమ్ లేదు ఈ ప్రాజెక్టే లేదు. సో అందరూ like everyone should be I think indebted to them basically. Thank you. And Aadi garu once again thank you అండి. Without you this project would have not happen. Archana Varma, everyone thank you so much sir.
ముందుగా అందరికీ చాలా చాలా thanks అండి to all the press and media. మా సక్సెస్లో మీరు కూడా ఒక పార్ట్ అయినందుకు I'm so so grateful. So మీరు మా సినిమాని మేమెంత ముందుకు తీసుకెళ్ళామో మీ సపోర్ట్ వల్లనే అది ఇంకా ఆడియన్స్కి దగ్గర చేసింది. సో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా thanks. And ఏం చెప్పాలనుకోవట్లేదండి, just I'm so grateful, so thankful to each and every one of them, especially my beautiful producers Rajasekhar sir and Mahidhar sir and my wonderful director and my amazing co actor Aadi గారికి, and to all my fraternity Madhu, Ravi garu and Indraneel, Rangadam garu, every one పేరు పేరున thanks చెప్పడం ఒక్కటే నేను చేయగలను, because I cannot be more grateful, I cannot be more thankful. నా రోల్కి వస్తున్న అప్రిసియేషన్ I don't think ఇలాంటి రోల్స్ నేను ఫ్యూచర్లో చేయగలనేమో. బట్ thank you ఒకటే చెప్పగలను, housefull energy all sides and I'm extremely grateful and yeah, thank you అంతే.
This is not the end, just the beginning. Yes. So 2026 నిజంగా మనందరికీ మంచి కిక్ ఇచ్చింది. వావ్, మంచి. సో దానికి కారకులైన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇందాకే మన పాత్రికేయ మిత్రులు చెప్తున్నారు, ఇండస్ట్రీ నువ్వు నా వెనకాల ఉంటే కష్టం రా, ముందుకు రా. కొంచెం అందరూ ముందుకు రండమ్మా. సో ఈ సక్సెస్ని ఇండస్ట్రీ మొత్తం సెలబ్రేట్ చేసుకుంటుందని మన పాత్రికేయ మిత్రులు చెప్తుంటే, ఎస్, ఎందుకంటే మనందరికీ ఇండస్ట్రీ తప్ప ఏం తెలియదు. సో అందరూ మన వాళ్ళే. సో ఎప్పుడు నేను అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా ఉండాలని కోరుకునే మనిషిని. సో అలాంటి మా అందరికీ ఈరోజు మనందరికీ ఈ సక్సెస్ నిజంగా ఇది ఇండస్ట్రీ సక్సెస్. సో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు ఒక విధంగా చూసుకుంటే అందరూ అభినందనలు తెలియజేయడం, ఇది వాళ్ళ సినిమా హిట్ అయినంత ఫీలింగ్గా అందరూ ఈరోజు అభినందించడం, కంగ్రాచులేషన్స్ మెసేజ్ పెట్టడం వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. సో వీటన్నిటికీ ఏంటంటే ఒక మంచి కంటెంట్ ఎప్పుడు గెలుస్తుంది అని నిజంగా రాజశేఖర్ గారికి, మహేందర్ గారికి, మన యుగంధర్కి, ఆ టీంకి, technical team one of the best teams ఈ మధ్య నేను చూసిన టీమ్స్లో. అలాగే వండర్ఫుల్ క్యాస్ట్ అందరు ఇక్కడే ఉన్నారు మీరందరూ. అలాగే మీడియా మిత్రులకి నిజంగా వాళ్ళు కూడా ఇది మన సినిమా అని ఫీల్ అయ్యి ఈరోజు వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా కంగ్రాలేట్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది.